లహరి పెళ్లి పనులు మొదలైపోతాయి. ఎలాగైనా సరే లహరి పెళ్లి ఆపాలని చెప్పి సమీర, ప్రకాష్ ఇద్దరూ కలిసి సత్య వాళ్ళ రిసార్ట్కి పోలీసులను తీసుకువెళ్ళి ఒక చోట తవ్విస్తూ ఉంటారు. అక్కడ మహేష్ అస్థి పంజరం బయటపడుతుంది. ఇక దాంతో సత్య దగ్గరికి పోలీసులు వస్తారు. సార్, మీ రిసార్ట్లో ఒక అస్థి పంజరం బయటపడింది, అది ఎవరిదో తెలుసుకోవడం కోసం అని చెప్పి ల్యాబ్కి పంపించాము, రిపోర్ట్ రేపు వస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో పోలీసులు సత్యతో ఆ మాటలు చెప్తూ ఉండగా చాటుగా ఉండి లహరి వినేస్తుంది. ఏంటి, రేపటి లోపు రిజల్ట్స్ వచ్చేస్తాయా? ఒకవేళ అది మహేష్ అస్థి పంజరం అయి ఉంటుందా అని చెప్పి లహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. టెన్షన్ పడిపోతున్న లహరి దగ్గరికి శరణ్య వస్తుంది. ఏమైంది లహరి, ఎందుకు అంతలా టెన్షన్ పడిపోతున్నావని చెప్పి అంటూ ఉంటే, వదిన, పోలీసులకు రిసార్ట్ దగ్గర తవ్వితే ఒక అస్థి పంజరం దొరికిందట. ఆ అస్థి పంజరం మహేష్ దేమోనని నాకు అనుమానంగా ఉంది. రేపటి వరకు రిజల్ట్స్ వస్తాయని అంటున్నారు. ఏం జరుగుతుందో ఏంటో వదిన, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి లహరి శరణ్యకు చెప్తూ ఉంటుంది. దాంతో శరణ్య ఏదో ప్లాన్ వేస్తూ ఉంటుంది. మరి లహరిని కాపాడడానికి శరణ్య ఏం చేయబోతుందో ఏంటో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.